అందరికీ నమస్తే అండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వరకు మొత్తం మీద 59 నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పునకు సంబంధించి కొత్త సమన్వయకర్తల నియామకం జరిగింది. 59 నియోజకవర్గాలు, అందులో అసెంబ్లీలు కొన్ని ఉన్నాయి, పార్లమెంట్లు కొన్ని ఉన్నాయి. పార్లమెంట్లు 11 ఉన్నాయి, అసెంబ్లీలు 48 ఉన్నాయి. సో ఇంకా ఉన్నాయి, ఇక్కడతో పూర్తి అవ్వాల. ఇంకా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి కొన్ని, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి కొన్ని, అలాగే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఇంకా ఎక్కువ, ఇలా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. దాదాపుగా ఇంకో 2 లిస్టులు రిలీజ్ అవుతాయి. ఆ 2 లిస్టుల్లో కూడా ఇంకో 40-50 మార్పులు ఉంటాయి. సో మరి ఇప్పుడు వరకు జరిగిన మార్పులే ఫైనలా, ఇంకా ఏమైనా మార్చే అవకాశం ఉందా? అది చాలామందిలో వస్తున్న డౌట్. సో నేను చెప్తున్నా 100కి 100% ఇప్పుడు వరకు మార్చిన వాళ్ళల్లో కూడా ఇంకా మార్పులు ఉంటాయి. ఇవే ఫైనల్ కాదు. ఇప్పుడు ఎవరెవరికైతే ఇన్ఛార్జిగా ఇచ్చారో వాళ్ళకే ఫైనల్ కాదు, వాళ్ళే అభ్యర్థన కాదు. చివరి నిమిషంలో చాలా మార్పులు జరిగే అవకాశం ఉంది దీనిలో కూడా. ఎందుకంటే ఈ 2 నెలల పెర్ఫార్మెన్స్లో మార్పులు జరుగుతాయి. ఈ 2 నెలల పాటు వాళ్ళ పెర్ఫార్మెన్స్లు చూస్తారు, ఏమైనా తేడా ఉంటే మార్చేస్తారు. అలాగే అవతల క్యాండిడేట్ని బట్టి కొన్ని మార్పులు ఉంటాయి, అలాగే సామాజిక సమీకరణాలు అంశాలను బట్టి కొన్ని మార్పులు ఉంటాయి, అలాగే చివరి నిమిషంలో తిరుగుబాట్లను బట్టి కొన్ని మార్పులు ఉంటాయి. సో చివరి నిమిషంలో పార్టీల మార్పుల మీద కొన్ని మార్పులు ఉంటాయి. ఇలా మొత్తానికి ఇప్పుడు వరకు ప్రకటించిన 59లో ఒక 9 నుంచి 10 నియోజకవర్గాల్లో మార్పులు జరిగేటట్టు కనిపిస్తున్నాయి. అందులో ఉదాహరణకు చిలకలూరుపేట, రేపల్లె, అద్దంకి, ఎర్రగొండపాలెం, ఇలా చాలా నియోజకవర్గాల్లో మార్పు మీద అక్కడి కేడర్ కోరుకుంటున్నారు. సో ఇప్పుడు వరకు మనం చూసుకుంటే యాక్చువల్లీ కొన్ని చోట్ల రెడ్డీస్ని తప్పించి బీసీలకి ఇచ్చారు. ఇప్పుడు ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి గారి ప్లేస్లో ముస్లిమ్స్కి ఇచ్చారు. అలాగే అక్కడ ముస్లిం కాదు బీసీ అనుకుంటా, ఇక్కడ మంగళగిరిలో ఆర్కే గారి ప్లేస్లో బీసీకి ఇచ్చారు. కానీ కొన్ని చోట్ల కాపుల్ని బీసీలని తొలగించి రెడ్డీస్కి ఇచ్చారు. చిత్తూరు శ్రీనివాసుల గారి ప్లేస్లో విజయానంద రెడ్డి గారికి ఇచ్చారు. అలాగే మరో చోట కూడా అలాగే జరిగింది, మెట్టు గోవిందరెడ్డి గారు కాపు రామచంద్రారెడ్డి గారి ప్లేస్లో, అలాగే మద్దిశెట్టి వేణుగోపాల్ గారి ప్లేస్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఇలా ఇన్బ్యాలెన్స్ అయింది. ఫస్ట్ బ్యాలెన్స్ చేశారు, బీసీలకు మంచి సీట్లు ఇస్తున్నారు, బాగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సామాజిక సాధికారత బాగా కనిపిస్తోంది అని అనుకున్న దశలో మళ్ళీ ట్రాక్ తప్పింది. బీసీలని కాపుల ప్లేస్లో ఈ రెడ్డిస్ని తీసుకొచ్చి పెట్టారు. సో దీన్ని కూడా మళ్ళీ బ్యాలెన్స్ చేయాల్సి ఉంది. దానికి ఆ పార్టీలో అంతర్గతంగా ఒక కసరత్తు జరుగుతోంది. పైగా ఫ్యామిలీ ప్యాకేజీలు ఎక్కువైపోయినాయి. ఒకే ఫ్యామిలీలో 3 సీట్లు, 4 సీట్లు. ఇప్పుడు ఆదిమూలపు సురేష్ గారు, ఆయనకి సీటు, ఆయన సోదరుడికి సీటు, ఆయన బావకి సీటు. అలాగే మంత్రి బొత్స సత్యనారాయణ గారు, ఆయనకి సీటు, ఆయన వైఫ్కి సీటు, వాళ్ళ మేనల్లుడికి సీటు. అలాగే ధర్మాన ఫ్యామిలీ, ఇలా ఫ్యామిలీ ప్యాకేజీలు ఎక్కువైపోయినాయి.
పైగా కొన్ని విజయవాడ సెంట్రల్ లాంటి నియోజకవర్గాల్లో కూడా మార్పుని యాక్సెప్ట్ చేయట్లే. అందుకే మనకు ఉన్న సమాచారం ప్రకారం ఫిబ్రవరి నెలాఖరున మరోసారి ఈ కొత్తగా సమన్వయకర్తలుగా ఇచ్చిన వాళ్ళందరినీ కూడా రివ్యూ చేసి ఆ నియోజకవర్గాల్లో ఐప్యాక్ వాళ్ళు సర్వే చేసి, అంటే ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఏమైనా మారిందా లేదా, క్యాడర్ ఎలా welcome చేస్తున్నారా లేదా, కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా అనేది ఐప్యాక్ ద్వారా మరోసారి సర్వే చేయించి ఫిబ్రవరి నెలాఖరులో అంటే ఎన్నికల కోడ్ వచ్చే సమయంలో ఇంకొకసారి మొత్తం మీద కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి, జరిగి తీరుతాయి అనేది వైసీపీ వర్గాల ద్వారా మనకు అందుతున్న సమాచారం. ఈలోగా కొన్ని జంపింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ ఎవరనేది ప్రకటించాల. ఒంగోలు ఎమ్మెల్యే గారికి సంబంధించి ఇంకా హోల్డ్లో పెట్టారు. మార్కాపురం సీటు, కనిగిరి సీటు హోల్డ్లో పెట్టారు. అలాగే నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఆయనకి ఇన్ఛార్జ్గా ఇచ్చారు కానీ అక్కడ డౌట్ ఉంది స్టిల్. సో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక 3 సీట్లు, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒక 3 సీట్లు, ఉమ్మడి విశాఖపట్నానికి సంబంధించి 2, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక 8 నియోజకవర్గాలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మరొక 40 నుంచి 50 నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పులు, సమన్వయకర్తల మార్పుల మీద చర్చలు జరుగుతున్నాయి. స్టిల్ సీఎం గారితో సహా పార్టీ ముఖ్య నేతలు కూడా అదే పని మీద ఉన్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మార్పులు జరిగినా ఆశ్చర్యం అవసరం లేదు. Thank you.